Hi, good morning.
చెప్పు నాన్న.
Hi,
good morning. Good morning అను.
good morning.
Good morning.
గుగ్గాబిల్
గుగ్గా బిల్గా గుడ్ మార్నింగ్.
గుగ్గాబిల్.
చిన్ని పండు. హలో అండి, హాయ్, బాగున్నారా? పొద్దున్నే టిఫిన్ వచ్చేసి ఇంకా సండే కదా, ఉప్మా అనమాట. ఉప్మా లేక వచ్చేసి శనక్కాయల పొడి అనమాట. మాకు ఏది లేదన్నా శనక్కాయల పొడి అన్నిట్లేక ఉండాలండి, ఆల్రౌండర్ అనమాట. శనక్కాయల పొడి లేనిది మేము తాలింపు కూరలు కానీ దేంట్లోకైనా ఉండాలన్నమాట. అందుకే ఇంకా దంచేసి పెడదాంలే అనేసి పప్పులన్నీ ఏం చేసిన అనమాట. ఇప్పుడు వచ్చేసి ఉప్మా అయిపోయింది. మామూలుగా నేను తాలింపులకైతే మిక్సీలో వేసుకుంటా, మిగతా ఇలా మనం తినేదానికి ఉప్మా లేక ఎలా అయితే ఈ మధ్య తక్కువే లేండి, దంచలేదనమాట. ఈరోజు అయితే ఇంకా ఎక్కువే దంచి పెడుతున్నాను అనమాట. దీంట్లోకి నేను చూడండి జీలకర్ర, ఉప్పు, కారం పొడి వేసాను అనమాట. మాయి చాలాసార్లు చెప్పింట, మా మిరపకాయలు ఆడించినట్టు కాబట్టి నేను అన్ని దాంట్లోకి ఆల్మోస్ట్ కారం పొడి వేసుకుంటాను అనమాట. మిరపకాయలు వేయను, స్వయంగా మేము ఆడించినట్టు కాబట్టి కారం పొడి వాడుకుంటాను. జీలకర్ర, ఈ ఉప్పు, ఈ కారం పొడి బాగా కొంచెం నూరినామంటే కలిసిపోతుంది అనమాట. నీట్గా జీలకర్ర మెరుగుతుంది బాగా. నువ్వు ఇడికి రావా, పాయింట్ వేసుకోపో, నువ్వు ముందు పోయి పాయింట్ వేసుకోపోరా. వేయద్దులేరా, వెయ్యొద్దులేరా అన్నే. ఒరని బిస్కెట్ తీసుకో నువ్వు. పప్పులు కావాలనా? కావాలనా? ఇదో నువ్వు పెట్టుకోబో, ఆడ పెట్టుకుని తినుకో చాట, ఆడ పెట్టుకొని తిని కూర్చొని.
ఎక్కడన్నా కలర్ అవద్దు, అది వేసుకుంటా.
సరే పో. బిస్కెట్ చూడు తొక్కుతున్నారు, మీకు ఎక్కువ అయిపోయినాయి బిస్కెట్.
ఓం నమః శివాయ.
ఏ తిను. ఇప్పుడు వేపించుకున్నాను అనమాట గాజులు, కటింగ్ అనమాట. ఇవి నాకు చాలా ఇష్టం ఈ కటింగ్ అంటే, అంటే కనిపించవు అనమాట చేతులలో. డజన్ వచ్చేసి 50 రూపీస్, 60 రూపీస్, 60 రూపాయలు అనమాట. డజన్నర వేయించుకున్నాను, ఒక 4 గాజులు అయితే తీసి పెట్టినాను అనమాట. నాకు ఎక్కువ సౌండ్ వచ్చి పగిలిపోతాయి అనేసి. బాగున్నాయి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి? చేతులకు అందంగా ఉన్నాయి కదా. తెల్లవాయలు చూడండి మెత్తంగా పొడి ఎంత బాగున్నానో. ఇప్పుడు వీటిలోకి తెల్లవాయలు వేసేసి దంచేసి ఎత్తేయడమే అయిపోయింది అనమాట. అంత ఈజీ కాదండి దంచడం, అంటే టైం పడుతుంది అనమాట. 10-15 నిమిషాలు అలా పడుతుంది అనమాట నాకు మెత్తగా దంచేలకు. తెల్లవాయలు బాగా ఎక్కువ ఉన్నాయంటే స్మెల్తోనే పోతుంది అన్నం మొత్తం. ఏడ దంచుతా అంటే నేను ఒక వీధికి వినపడుతుంటుంది, సౌండ్ కాదు స్మెల్ అంత బాగుంది అనమాట. కదా రెడ్డి, స్మెల్ మంచి స్మెల్ వస్తుందిలే.
ఏంది తెలవై పొడా దాంట్లోకి
తెల్లవాయి పొడిరా, ఉప్మాలోకి తెల్లవాయి పొడి నీకు ఇష్టం కదా, తిను. తిన మెగతి.
మనైతే మాదైతే చికెన్ అంటుంది మా.
చికెన్ ఇప్పుడు చేసుకోము మేము, ఇప్పుడు తెచ్చుకోవాలని చెప్పాలా. మధ్యాహ్నము తెచ్చుకుంటాము, పొద్దున ఉప్మా చేసుకుంటాము అని చెప్పాలి. రే అస్సకండి నాన్న.
సరేలే, గమ్మున ఇద్దరు కొట్టాడకండి. ఫస్ట్ ఇందరు పని కొట్టాడొద్దు నాన్న. చూడండి చూడండి.
తెల్లవాయి పొడి ఉప్మా అయిపోయింది అనమాట. అది దాని మీద మూతలేరా. ఉప్మా చూడండి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. చూడు రెడ్డి, అలా
రోజు తీసుకో,
ఎంత ఉందిలే, కొంచెమే లే తిను, ఏం కాదులే
ఒక రజ్జ తీసుకో.
తినురా అని. చూడు
ముక్క కలిపి
కలిపించపా, నేను ఎత్తుకోంబా కలిపించ, అబ్బికి పెట్టుకొని వస్తా. నువ్వేందిరా వద్దులేమ్మా వద్దులేమ్మా అంటావు,
నువ్వేంద్ర వదిలేమ్మా వదిలేమ్మా అంటావు.
నీకు ఎక్కువ వద్దు పా నాన్న పొడి, కొంచెం లైట్గా లైట్ పీస్.
ఇచ్చా ఇచ్చా కింద వెచ్చాం. చూడండి అసలు ఇలా కనపడుతుంది ఉప్మా ఇలా పొడి పొడిగా ఉన్నదనుకో, దీంట్లోకి తెలవాయి పొడి ఇలా బాగా అలా రాలుకొని ఇలా కలుపుకొని తింటుంటే సూపర్ టేస్ట్ అనమాట. సూపర్గా ఉంటుంది అనమాట. ఉప్మా అంటే తెలవాయి పొడి ఎక్కువ, మాకు తెలవాయి పొడి ఇష్టం అన్నమాట. అసలు ఇలా కలుపుకొని తింటే పొడి పొడిగా ఉప్మాలో భలే ఉంటుంది అన్నమాట. కమ్మగా ఉంటుంది అసలు. తెలవాయి పొడి దంచుకోవడంలో కూడా ఉంటుంది అన్నమాట టేస్ట్. టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మనము అక్కడక్కడగా పప్పులు మెదక్కుండా ఉంటాయి కదా, కొంచెం కొంచెము అవి పంట కింద పడతా అంటే ఆ ఉప్మాలో ఫ్లేవరు అస్సాం అన్నమాట. ఇదేమన్నా మటనా చికెనా, చికెన్ బిర్యానీ అంత బాగున్నాను అంటారు. కొన్ని ఇలాంటివి కూడా టేస్ట్ బాగుంటాయండి, ట్రై చేయండి ఒకసారి. చట్నీ కన్నా ఉప్మాలోకి తెలవాయి పొడి టేస్ట్ అన్నమాట. మా పిల్లలు, మా ఆయన, నేను బాగా తిన్నామన్నమాట. ఇప్పుడు నేను తింటున్నాను, వాళ్ళు ముగ్గురు తిన్నారు.
ఇంకా చిన్న ముద్ద తెల్లవాయి పొడి వేసుకున్నామంటే అన్నిట్లో సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది.
మేఘా అన్న నువ్వు ఆడుకోపోండి, అన్నగారు నువ్వు ఇద్దరు ఆడుకోపోండి. నేను మిషన్ కుడుతున్నా పోనా, మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలా. అన్న నువ్వు కొద్దిసేపు ఆడుకోపోండి బుల్లి. మేఘా మంచోడు.
ఏయ్ వంట అంతా చేసేసుకొని తినేసి అవన్నీ సామాన్లు అన్నీ కడిగేసుకొని అన్నీ ఇంకా దొబ్బేసుకొని ఇంకా మధ్యాహ్నం వంటకు అన్నీ అక్కడ పెట్టేసుకొని మిషన్ ఎక్కినా అనమాట. ఈరోజు అయితే అసలు బ్లౌజులు అయితే కరెక్ట్గా కుట్టలేనండి, ఎందుకంటే ఇంకా చిన్నోడు రెడ్డి ఇంటి దగ్గరనే ఉండారు కదా, వాళ్ళని చూసుకునే సరిపోతుంది అనమాట. సారికి ఇంకా మధ్యాహ్నం వంట చేయాలి. మామూలుగా రెడ్డి స్కూల్కి పోతున్నాడంటే మామూలు టైంలో అయితే ఇంకా పొద్దున వంట చేసేసినా అంటే మధ్యాహ్నానికి అదే ఉంటుంది అనమాట. నేను చిన్నోడే కదా ఉండేది, ఇంకా మధ్యాహ్నం మేము వంట చేసుకోం కాబట్టి పొద్దునుండి సాయంత్రం వరకు మిషనే కుడతాను అనమాట. తొందరగా పని అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇంకా మిషన్ ఈరోజు అయితే 2 బ్లౌజులు అయితే కుట్టేసాను అనమాట ఎలాగోలా. ఇది నా వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.